అరే శివలింగం, శివలింగం.
శంకర్. అరే.
శివలింగం, శివలింగం.
ఆ అమ్మవారి పక్కన శివుడు వచ్చేటట్టు ఉండండి. రైట్. పక్క పక్కన కనపడట్లేదు.
అమ్మవారు పక్కకు రండి. యా, స్లోగా.
మీరు మధ్యలో నుంచి మీరు స్లోగా రావాలి, వీళ్ళు ముందు ఉంటారు. రండి.
కోలాటం వాళ్ళు స్లోగా రండి నాన్న.
మీ బాయ్స్ యాంప్లిఫైర్ ఎందుకు? మాదెందుకు మాకు సన్న సౌండ్ లేకుండా పోయింది. ఇది తప్పగా అయిపోయింది సౌండ్ లేక.
బాబాయ్
కానీ అది ఎట్లయినా మేజర్ కదా.
నాన్న, బతుకమ్మ పైది వంగుతుంది చూడరా, వెనుకున్న వాళ్ళు సపోర్ట్, హ్యాండ్ సపోర్ట్ చేయాలి. పెద్ద బతుకమ్మ అసలు కనిపిస్తలే. స్కూల్లో ఎప్పుడన్నా ఇట్లా ఎంజాయ్ చేసిరా?